నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే చ నమః. మనందరం కూడా జన్మతః ఏదో ఒక రాశిలో అందరూ జన్మించుంటారు. మనకు భచక్రంలో ఉన్నటువంటి పన్నెండు రాశులలో మనది ఏదో ఒక రాశి ఉంటుంది. అయితే అందరికీ సహజంగా నా రాశిలో అంటే నేను పుట్టినటువంటి రాశి లక్షణాలు ఏంటి, ఈ రాశిలో పుట్టినందువల్ల ఎలాంటి గుణగణాలు ఉంటాయి, ఎలాంటి ఉద్యోగం బాగుంటుంది, రూపురేఖలు ఎలా ఉంటాయి, సప్తమ స్థానం వల్ల వచ్చేటువంటి భార్య కానీ భర్త కానీ ఎలా ఉంటారు, వ్యాపారం చేయొచ్చా చేయకూడదా, ఇలాంటి అనేక విషయాలు, అంటే మానసికంగా ఎలా ఉంటారు, ఎవరితో ఎలాంటి స్నేహం ఉంటుందా, స్నేహితత్వం ఉంటుందా, కోపభావం ఉంటుందా, ఇలాంటి అనేక రకాలైనటువంటి విషయాలు మనకు తెలియాలంటే ప్రతి ఒక్కరికి కూడా వారి వారి యొక్క రాశి లక్షణాలు తెలియాలి. అలా రాశి లక్షణాలు తెలిసినప్పుడు వారి యొక్క సహజమైనటువంటి గుణం అంటే ఆ రాశిలో పుట్టినందువల్ల ఏ గుణం ఉంటుంది, మరి ఆ రాశి స్థిర రాశ, చరరాశ, ద్విస్వభావ రాశ, వాయుతత్వమా, జలతత్వమా, భూతత్వమా, ఇలా అనేక విషయాలు తెలియడం వల్ల మన యొక్క మానసిక స్థితి తెలియడమే కాదు, మనం ఎంచుకోవాల్సినటువంటి ఉద్యోగం కానీ వ్యాపారాదులు కానీ ఇవన్నీ కూడా మనం సరి అయిన పద్ధతిలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు మనం ఆ రకంగా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశిలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారు అంటే మంచి మేధాశక్తి. ఎందుకంటే రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు ఇక్కడ ఉచ్చ పొంది ఉంటాడు కాబట్టి ఏ పని చేయాలన్నా ఒక చక్కటి ఆలోచన ఉంటుంది, చక్కటి తెలివితేటలు ఉంటాయి. డబ్బు చాలా ఉండకపోవచ్చు, కానీ ఉన్నటువంటి దాంట్లోనే చాలా అందంగా ఆకర్షణీయంగా పెట్టుకోగలిగే శక్తి. ఒక చిన్న ఇల్లు ఉంది కానీ ఆ ఇల్లు కూడా చూడగానే అబ్బా ఎంత బాగుంది అని పది మంది అనేలాగా అనమాట. దాన్ని ఒక ఆర్టిస్టిక్గా దాన్ని పెట్టుకోగలిగేటువంటి స్థితి వీరికి ఉంటుంది. అంటే ఉన్నదాన్ని చాలా ఒక పది మంది గుర్తించే విధంగా పెట్టుకునేటువంటి తెలివితేటలు వీరికి ఉంటాయి. ఇక మాట తీరు చెప్పక్కర్లేదు, ఎవరితో మాట్లాడినా ఎట్లా మాట్లాడినా కూడా మెప్పించి ఒప్పించేటువంటి మాట తీరు ఉంటుంది. అలాగే వీరికి వారి ఉద్యోగం గురించి కనుక మనం ఆలోచించినట్టయితే బ్యాంకింగ్స్, బ్యాంకులలో కానీ, తర్వాత క్యాషియర్స్గా కానీ, ఇలాంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో డబ్బుకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ వీరు బాగా రాణిస్తారు. అంటే Kanya rasi లో ఉన్నవాళ్ళు వేరే దాంట్లో ఉద్యోగాలు చేయట్లేదా అంటే వేరే ఎక్కడన్నా చేయనివ్వండి, ఈ దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాలు చేసేటువంటి వారు బాగా రాణిస్తారు. చాలా చక్కగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు, చక్కగా లెక్కలు చక్కగా చెప్పగలుగుతారు, ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ఆ వ్యవహారాన్ని పూర్తిగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఏదైనా భూ సంబంధమైనటువంటి విషయాలు అలా ఉంటాయి కదా, వాటి మధ్యలోకి వెళ్ళడం మాత్రం వీరికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. అలా వెళ్లకుండా ఉన్నట్టయితే చక్కటి మంచి పురోభివృద్ధి కనిపించేటువంటి రాశి జాతకులు ఎవరైనా ఉన్నారంటే Kanya Rasi వారనే చెప్పచ్చు. ఇక వీరి సప్తమం ఎలా ఉంటుంది అంటే అంటే వివాహము, ఈ పార్ట్నర్షిప్ ఇవన్నీ ఎలా ఉంటాయి అంటే ఇక్కడ అక్కడ బుధుడు నీచ పొందుతాడు కాబట్టి సప్తమ భావము మనకి పార్ట్నర్షిప్ లైఫ్, జీవిత భాగస్వామి కాబట్టి ఎప్పుడూ కూడా గొడవ గోల అంటే అంత సఖ్యతతో ఉండేటువంటి కాపురాలు మాత్రం కనిపించకపోవచ్చు. అలా అని కాపురం ఉండదా అంటే కాపురం ఇల్లు ఉంటుంది, వాకిలు ఉంటుంది, పిల్లలు ఉంటారు, సంతానం ఉంటుంది. కాకపోతే భార్య చెప్పింది భార్య, మనం చాలామందిని చూస్తాం, ఈయన ఏది చెప్తే ఆమె దానికి ఆపోజిట్ చెప్తుంటుంది, లేకపోతే అట్లా నడుస్తూనే ఉంటుంది జీవితం. కాకపోయినా కానీ అనుకున్నంత సఖ్యతగా ఉండేటువంటి విషయం అయితే ఉండకపోవచ్చు, అంత సఖ్యతతో కనిపించేటువంటిదిగా ఉండదు. ఇక పిల్లల విషయానికి వస్తే కనుక పిల్లలు చాలా దీర్ఘాయుష్మంతులైనటువంటి పిల్లలు ఉండేటువంటి అవకాశం వీరికి ఉంది. ఏదైనా సరే వేరు ఏదైనా చదవాలి, ఏదైనా చెయ్యాలి అనుకుంటే చాలా పట్టు వదలని విక్రమార్కులాగా ఒక దీక్షతో ఎంత కష్టమైనా సరే భరించి చదివి, అంటే ఇది నేను పూర్తి చేయాలి అంటే తప్పనిసరిగా పూర్తి చేయగలిగా, అంటే ఓ వయసు వచ్చినాక కూడా చదువుకుంటూ ఉంటారు కొంతమంది, అలా అయినా సరే ఇది నేను చేయాలి, ఇది నేను నేర్చుకోవాలి అంటే చదువు ఒకటే కాదు, ఇది నేను నేర్చుకోవాలి అనేటువంటి ఏ జ్ఞానాన్నైనా సరే ఎంత కష్టమైనా సరే ఒక క్రమశిక్షణతో ఒక శ్రద్ధతో దాన్ని పూర్తి చేయగలిగేటువంటి శక్తి వీరికి ఉంటుంది. ఇంకా మనకి మాట్లాడేటప్పుడు అంటే వాక్స్థానంలో శుక్రుడు ఉన్నాడు, కొద్దిగా రాజకీయంగా నాటకీయంగా మాట్లాడే కెపాసిటీ కూడా వీరికి వస్తుంది. దీనివల్ల కూడా కొద్దిగా చేసేటువంటి ఉద్యోగ వ్యాపారాలలో దీని ప్లస్ అయ్యేటువంటి అవకాశమే ఉంటుంది అన్నమాట. ఇంకా నాలుగవ స్థానము మనకి ధనుస్సు అవుతుంది కదా వీరికి. కాబట్టి ఇక్కడ నాలుగవ స్థానం అంటే కుటుంబ స్థానం. మరి కుటుంబ స్థానం ఎట్లా ఉంటుంది? ఏడవ స్థానంలో ఇల్లాలు ఇలా ఉంది అంటే కుటుంబ స్థానం చాలా బాగుంటుంది. ఎందుకు అంటే కుటుంబ స్థానాధిపతి అయినటువంటి గురువు కుటుంబ స్థానంలో గురువు రాశ్యాధిపతి కాబట్టి గురువు అంటే ఒక మాస్టర్, ఒక పెద్దవాడు, ఒక మంచి చెడు తెలిసినటువంటి వాడు. అంటే బుధుడు ఎంతసేపు మనం ఒక రాజకుమారులాగా పెరిగేటువంటి వాడు, ఇక్కడ ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వయసు తక్కువగా కనిపించే వాళ్ళు ఇలా ఉంటారు కదా, ఇంకా చిన్నపిల్లాడి తత్వం లాగా ఉంటుంది కదా, ఇది అది నిర్ణయం లేదు. కానీ ఏదైతే కుటుంబ వ్యవస్థకు వచ్చేసరికి, కుటుంబ స్థితికి వచ్చేసరికి మార్గదర్శనం సరిగ్గా దొరుకుతుంది. ఎందుకంటే ఆ కుటుంబ పెద్దగా ఉండేటప్పుడు అక్కడ నాలుగో స్థానం యొక్క రాశాధిపతి అయినటువంటి గురువు ఉన్నాడు కాబట్టి చక్కటి అంటే కుటుంబంలో ఏ రకంగా మార్గదర్శనం చేయాలి, ఎలా ఉండాలి, ఏంటి అనేటువంటి సవ్యంగా జరుగుతాయి.
ఇది మనకు చాలా స్పష్టంగా తెలిసేటువంటి విషయం అన్నమాట. ఆ రకంగా చూస్తే మనకి సహజంగా Kanya rasi అనగానే బుధుడి రాశి, బుధుడు అనగానే ఓ బాగా డబ్బు సంపాదిస్తాడేమో అనుకుంటాం. కానీ డబ్బు సంపాదన కాదు, ఆ డబ్బు యొక్క ఆలోచన విధానాన్ని పది మందికి పంచగలుగుతారు, మంచి ఆలోచనని పది మందికి ఇవ్వగలుగుతారు. డబ్బు ఎంత ఉన్నా సరే, డబ్బు అంటే తక్కువ ఉన్నా సరే డబ్బున్న వాడిలాగా కనబడేలాగా ఉంటాడనమాట. అందుకనే తృప్తి కూడా అంతే విధంగా ఉంటుంది. సరిగ్గా సరిపోయి అంటే నాకు ఇంత లేదే అంత లేదే వాళ్ళకేదో ఉందనేటువంటిది కాకుండా చక్కటి తృప్తితో నిండుగా ఉండగలిగినటువంటి స్థితి ఈ Kanya Rasi లో పుట్టినటువంటి వారికి ఉంటుంది. తులా చెప్పామమ్మా ఆల్రెడీ,
తులా చెప్పారు మేడం.
తులా చెప్పాను, వృచ్చిక కూడా చెప్పాను.
తులా చెప్పారు, మకర చెప్పారు, వృశ్చిక.
ఇప్పుడు నేను ధనస్సు చెప్పాలి. ఇప్పుడు ఈ రాశి గురించి మనం విన్నాం కదా, అంటే ఈ రాశిలో ఈ లక్షణాలు ఉంటాయని మనకు తెలిసాయి. ఈ రాశిలో ఇప్పుడు ఒకవేళ ఈ రాశి మీదైనట్టయితే ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నటువంటి గుణగణాల్లో ఎంతవరకు మీ రాశి మే చెప్పిన విధంగా ఎన్ని పాయింట్స్ కలిసాయి, ఎలా ఉంది, ఎంతవరకు ఇది చెప్పినటువంటి దాంట్లో సరి అయినటువంటి పాయింట్స్ ఉన్నాయి, ఎంతవరకు నిజం ఉంది అనేటువంటి విషయాలు మీరు మీ కామెంట్ రూపంలో పెట్టడమే కాకుండా ఇంకా ఇది కాకుండా మీకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఏదైనా ఉంటే తప్పకుండా తెలియచేయండి. దాన్ని బట్టి మనం పూర్తిగా విశ్లేషణ చేయడానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా ఇప్పటి వరకు అంటే ఈ రాశి యొక్క లక్షణాలన్నీ చూశారు కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఇంకా ఇంకా ఈ విషయాలు ఉంటే బాగుంటుంది అని అనిపించినటువంటి అంశాలని సృజిస్తూ కామెంట్ పెట్టినట్టయితే తప్పకుండా ఆ విషయాలపై వీడియో చేస్తాం. నమస్తే.